ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సాయి కృష్ణాయ నమః. ఓం శ్రీ సాయి గీతా బోధకాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. నిన్నటి రోజు మనం జ్ఞానయోగములో అసలు జ్ఞానం అంటే ఏమిటి, నిత్య జీవితంలో దాని యొక్క ఆవశ్యకత తెలుసుకున్నాం. ఈరోజు క్షేత్రం అంటే ఏమిటి, క్షేత్రజ్ఞుడు అంటే ఎవరు, దాని గురించి తెలుసుకుందాం. సాయిరామ్. పంచమహాభూతములు, అహంకారము, బుద్ధి, అవ్యక్తము, కర్మేంద్రియములు, జ్ఞానేంద్రియములు, శబ్దస్పర్శాది విషయములు, ఇచ్ఛ, ద్వేషము, సుఖము, దుఃఖము, దేహేంద్రియాది సమూహము, అంతఃకరణ వృత్తులు మున్నగనవన్నీ కూడా క్షేత్రమనబడుతుంది. వీళ్ళు తెలుసుకునేటువంటి ప్రజ్ఞారూపము చైతన్యమే క్షేత్రజ్ఞుడు. క్షేత్రజ్ఞం చాపి మాం విద్ధి సర్వక్షేత్రేషు భారత. ఓ అర్జున, సమస్త క్షేత్రములందును క్షేత్రజ్ఞుడు నేనే అని ఎరుగుమ్ము అని శ్రీకృష్ణ పరమాత్మ వచించినటువంటి అమోఘమైనటువంటి సత్యము జనుల పాలిటి వరప్రసాదమై ఉన్నది. ఎందుకనగా సాక్షాత్ పరంధాముడు, వైకుంఠనాథుడు, విశ్వవ్యాపక చిన్మూర్తి ప్రతి వాని యొక్క హృదయాంతరాళములోనే వెలుగొందుతున్నారే కానీ దూరము లేరని దీనిచే స్పష్టమవుతున్నది. వారు అతి సమీపంలోనే వర్తించుతున్నారు, సర్వసాక్షి అయి మనసులోనే ప్రకాశిస్తున్నారు. కాబట్టి ప్రయత్నము చే సర్వులను వారిని తప్పక పొందగలనేటువంటి ధైర్యము దీనిచే కలుగుతున్నది. సర్వక్షేత్రేషు అని చెప్పబడినందువల్ల జాతి, మత, కుల విచక్షణ లేక సమస్త చరాచరములందును క్షేత్రగుణుడైనటువంటి పరమాత్మ అధివసించి ఉన్నారని విస్పష్టమవుతున్నది. విచారణచే అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ అనేటువంటి పంచకోశములను వేరు చేసి చూస్తే వాని యొక్క అభ్యంతరమున సర్వసాక్షి అనేటువంటి ఆత్మ ప్రతి వారి యందు తప్పక అనుభూతమవుతుంది. ఇట్టి ఆత్మానుభూతియే జ్ఞానము యొక్క ఫలము, అది ఏ మోక్షము. కాబట్టి జ్ఞాన విచారణ జీవుని మహోన్నత ఆధ్యాత్మిక శిఖరములకు కొనిపోయి స్వస్వరూప సాను స్వస్వరూపానుభవము ద్వారా జీవుని దేవునిగా చేసి పరమానందమును, జీవన్ముక్తిని ఇక్కడనే మనకు కలుగజేస్తున్నది. జ్ఞానము కలిగిన పిమ్మట మనుషునిచే ఆచరింపబడు కర్మ మహాపవిత్రమై నిర్లేపమై ఉంటుంది. ఎందుకంటే బుద్ధికి ఆవల ఉన్నటువంటి పరమాత్మను ఎరిగినవాడు, అచ్చోటనే స్థితిని పొందినవాడు దేహేంద్రియాది సంఘాతమునందు అంతఃకరణమును సాక్షిగా వీక్షిస్తూ ఉంటాడు. ఆ తర్వాత తాను కర్తకాడు. దేహేంద్రియాదులు వాని వాని పనులను చేసుకుంటూ ఉంటాయి. వాని అందేమీ కూడా తగులుకొనకుండా అతడు నాశరహితమైనటువంటి సనాతన పరబ్రహ్మనందే నిలకడగలవాడై స్వస్వరూపానుభవం పొందుతూ అసక్త బుద్ధి కలిగి ఉంటాడు. జ్ఞాని అయినటువంటి వాడు ఒకవేళ లోకహితార్థము కర్మ చేసినా కానీ అట్టి అసక్త బుద్ధితోనే నిర్లిప్త మానముతోనే చేస్తుంటాడు. ఆ తర్వాత ఆ కర్మ ఆ కర్మ పరమ పునీతమై అత్యద్భుత మహిమతో కూడి ఉండను. జ్ఞాని చేసేటువంటి కర్మకును అజ్ఞాని చేసేటువంటి కర్మకు ఉన్నటువంటి వ్యత్యాసం ఇదే. అజ్ఞాని దేహేంద్రియాది సంఘాతములో ఐక్యమై దేహమే నేను అని భావించి సక్తచిత్తుడై కర్మలను ఆచరించి బద్ధుడవుతాడు. జ్ఞాని నేను దేహము, నేను దేహమును కాను, సచ్చిదానంద స్వరూపమై జనన మరణ రహితమై సనాతనమై అవ్యయమనిట ఆత్మయే నేను, నశ్వర దేహాది సముదాయమును కాను అంటాడు. జై శ్రీకృష్ణ. మిగిలినటువంటి భాగాన్ని వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి. శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.